పత్రికా విలేకరుల సమావేశానికి విచ్చేసినటువంటి పత్రికా సోదరులకు అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. రేపు 4వ తారీఖు శనివారం రోజు షాద్ నగర్ నియోజకవర్గంలో అభివృద్ధి కార్యక్రమాలకు ఫౌండేషన్ మరియు ఇనాగ్రేషన్స్ కి వచ్చేస్తున్నటువంటి పంచాయతీరాజ్ శాఖ మాత్యులు సీతక్క గారు రావడం జరుగుతుంది. 11 గంటలకు తిమ్మాపూర్లో మినిస్టర్ గారికి స్వాగత కార్యక్రమం ఉంటుంది. దాని తర్వాత 11 గంటల 15 నిమిషాలకు కొత్తూరు టౌన్లో inauguration of ZPHS school building by Natco Pharma under CSR institute కింద ఇనాగ్రేషన్ ఉంటుంది. దాని తర్వాత 11 గంటల 45 నిమిషాలకు మధురాపూర్ విలేజ్, ఫరూక్నగర్ మండలంలో ఇనాగ్రేషన్ ఆఫ్ కమ్యూనిటీ హాల్ 15 లక్షలతో. రెండవది inauguration of BT, foundation of BT road from Kammadanam to Seriguda, sanctions under CRR grants 8 crores 35 lakhs.
ఎక్కడ?
మధురాపూర్ విలేజ్లో.
మహిళా
మహిళా సమైక్య బిల్డింగ్.
8 కోట్లేమో రోడ్డు, డబల్ రోడ్డు.
దీంట్లో
ఇది 8 కోట్ల రోడ్డు.
ఎంత బాబరు అమౌంట్ మహిళా సమాఖ్య?
మహిళా. దాని తర్వాత 12 గంటల 45 నిమిషాలకు Mekaguda village, inauguration of GP building by Natco Pharmas under CSR grants. దాని తర్వాత 1 గంటకు Nandigama village and mandal, inauguration of anganwadi building by Natco Pharma under CSR grants.
దాని తర్వాత 1 గంట 15 నిమిషాలకు Appareddyguda village, Nandigam mandal, foundation GP building 25 lakhs. దాని తర్వాత 1:45కు Veerlapalli village, Nandigam mandal, foundation to BT road from Farooq Nagar to Chegur village via Veerlapalli village 19.4 crores, 19 కోట్ల 4 లక్షలు. దాని తర్వాత 3 గంటలకు Chegur village, Nandigam mandal, foundation to BT road from Chegur to Symbiosis road 7 కోట్లతోని రేపు వచ్చే మంత్రివర్యులు ఈ కార్యక్రమాల్లో పాల్గొంటారు. కాబట్టి కాంగ్రెస్ కార్యకర్తలు, యూత్ కాంగ్రెస్, మహిళా కాంగ్రెస్, agriculture committees, market directors, మహిళా మన మైనార్టీ సెల్స్, అన్ని కాంగ్రెస్ పార్టీ అనుబంధ సంస్థల వాళ్ళు, ప్రజలు ఈ కార్యక్రమంలో పాల్గొని విజయవంతంగా చేయవలసిందిగా మీ ద్వారా కోరడం జరుగుతుంది.